సమగ్ర శిక్ష అభియాన్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని సమగ్ర శిక్ష అభియాన్ యూనియన్ మహిళా నేత వసుమతి డిమాండ్ చేశారు. బుధవారం విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపట్టిన రిలే దీక్ష నేటికి 15వ రోజుకు చేరుకుంది. నిరసనలో భాగంగా ఉద్యోగులంతా వినూత్న రీతిలో నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన వేతనం అమలు చేయాలని, పదవీ విరమణ వయస్సు 62 ఏళ్లకు పెంచాలని తెలిపారు. వేతనంతో కూడిన మెడికల్ లీవులు మంజూరు చేయాలని, మెరుగైన హెల్త్ స్కీమ్లు అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు కూడా పాల్గొన్నారు.
పేరు వసుమతి అండి. నేను సమగ్ర శిక్ష ఉద్యోగిని. మేమందరం కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ మరియు పార్ట్ టైంలో వర్క్ చేస్తున్నామండి. మేము 15 రోజులుగా ఇక్కడ దీక్షకి పూనుకున్నామండి. ఈరోజు 15వ రోజు. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇది కూడా లేదు. మేము ఉన్నామని కూడా ఆయన మర్చిపోయారో ఏంటో మరి మాకు తెలియట్లేదు. మా డిమాండ్స్ ఏంటంటే సార్, హెచ్ఆర్ పాలసీ కావాలి సార్. మాకు కావాల్సింది ఇవ్వకుండా వాళ్ళకి నచ్చింది ఇస్తామంటే మాత్రం మేము సమ్మె విరమించేది లేదు. ఇంకా కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. అది ఆయన గుర్తుపెట్టుకొని మాకు చేస్తా, ఆయన ఏదైతే హామీలు ఇచ్చాడో అవన్నీ నెరవేరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం సార్.